పవిత్ర రంజాన్ మాసపు ఉపవాస దీక్షలు ఆచరించే ముస్లిం సోదరుల కోసం ఏర్పాటు చేసే ఇఫ్తార్ విందులో ఆత్మీయ ఆప్యాయతలు, మత సామరస్యానికి ప్రతీక అని బహుజన మేధావి డాక్టర్ వివేక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఉమర్ ఫారూక్ మసీద్ లో ముస్లిం సోదరులకు డాక్టర్ వివేక్ ఇఫ్తార్ విందు ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ముస్లిం సోదరులు పవిత్ర రంజాన్ మాసం అంతా భక్తి శ్రద్ధలతో ఖురాన్ పఠిస్తూ సేవా కార్యక్రమాలతో గడుపుతారన్నారు. రంజాన్ పండుగ ముస్లిం కుటుంబాల్లో సుఖ సంతోషాలు నింపాలని ఆ అల్లాను వేడుకుంటూ ప్రత్యేక ప్రార్థన నిర్వహించామన్నారు. ఈ విందులో ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
మహబూబాబాద్ ఉమర్ ఫరూక్ మసీద్లో ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ఇఫ్తార్ విందు అన్నవి మత సామరస్యాలకి ప్రతీకగా నిలుస్తూ ఉంటాయి. కేవలం ఎవరో వాళ్ళ వాళ్ళ లబ్ధి కోసం ఇక్కడ రాజకీయాల కోసమో ఏదో కాకుండా మనమందరం ఒకటే భారతీయులుగా నిలవాలి అనే ప్రతీకగా ఇఫ్తార్ విందులో పాల్గొనడం జరిగింది. ఇవాళ అనేక మంది ముస్లిం సోదరుల సమక్షంలో నేను పవిత్రంగా భావిస్తూ ఉన్నా ఇవాళ నాకు వాళ్ళ అవకాశం కల్పించి ఇఫ్తార్ విందులో నన్ను పాల్గొనడానికి అవకాశం ఇచ్చిన ఉమర్ ఫరూక్ మసీద్ నిర్వాహకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ముస్లిం సోదరులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఇఫ్తార్ విందుల ద్వారా మత సామరస్యాలు తొలగిపోయి అందరం కూడా అన్నదమ్ములుగా జీవసించేటువంటి ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ మున్ముందు ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలు అనేకం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.